రోజు అయితే సెకండ్ లీడ్కి అయితే వచ్చినాం. సో మా ఫ్రెండ్ మా రూమ్మేట్ లీడ్కి. సో అది కంప్లీట్ అవ్వగానే ఇక నా లీడ్కి అయితే వెళ్ళాలి. సో ఇద్దరు కలిసి కూడా ఈ విధంగా అయితే మనం వర్క్ అయితే చేసుకోవచ్చు, ఈజీగా ఎర్న్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఒక్క వెహికల్ ఉండి ఇద్దరు పర్సన్ ఉన్నా కానీ చేసుకోవచ్చు, ఒకటే హబ్లో ఉంటే కూడా చేసుకోవచ్చు అనమాట ఈ విధంగా. సో నేను క్లారిటీగా మీకు చూపించడానికే చేస్తున్నా. అండ్ నా బైక్ కూడా ఖరాబ్ అయింది కాబట్టి సిచ్యువేషన్లో మూవ్ అయితే అవుతుంది అన్నమాట.
సో గైస్ వర్క్ అయితే అయిపోయింది ఇప్పుడన్నమాట. సో వర్క్ అయిపోతే ఇప్పుడు ఇద్దరం కలిసేసి సో వేరే లీడ్కి అయితే వెళ్తున్నాం, మా రూమ్మేట్ నేను. సో ఇప్పుడైతే సిటీ నుంచి డైరెక్ట్ అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. సో మన వెహికల్ అయితే ఖరాబ్ అయింది కదా, సో దానికోసం అయితే చాలా ఇబ్బంది అనమాట. ఇప్పుడు వెహికల్ దగ్గర కూడా వెళ్ళాలి, సో అది అయిందా కాలేదా అని కూడా చూడాలన్నమాట. సో వెహికల్ చాలా ప్రాబ్లం అట్లా. సో ఇప్పుడు మా మేము ఇద్దరమైనా బాగానే చేసుకుంటున్నాం. సో సో నా లీడ్కి అయితే వెళ్ళాము, ఇప్పుడు అది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు అతని లీడ్కైనా వెళ్తున్నాము, మార్నింగ్ అతని లీడ్కి వెళ్ళాం అనమాట. సో ఒకరి తర్వాత ఒకటి అనేది కూడా మనం ఈజీగా కంప్లీట్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఎలాంటి టెన్షన్ అలాంటి ఏం లేకుండా మాత్రం. సో బెటర్ then చాలా బెటర్ గా ఉంటుంది అనమాట. సో అలా చేస్తే
ఫ్రెండ్స్ ఒక దగ్గర అయితే లీడ్ అయితే అయిపోయింది, ఇప్పుడైతే వెళ్తున్నాము.
వాతావరణం మొత్తం కూడా చాలా మబ్బులు కూడా ఉన్నాయి. సో ఈ రోజు కూడా వర్షం పడుతుందేమో అనుకుంటున్నాం. సో మాక్సిమం చూడండి పైన మబ్బులు అయితే చాలా ఉన్నాయి. సో చాలా దగ్గర కూడా మొత్తం రెయిన్ వల్ల కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. సో ప్రజెంట్ మా విలేజ్ అయితే మాది కామారెడ్డి. సో కామారెడ్డి అని మీరు యూట్యూబ్ లో కొట్టి చూడండి, మొత్తం కూడా మునిగిపోయింది. సో వర్షాల్లో చిక్కుకున్న కామారెడ్డి. సో అలా అయితే ఉందన్నమాట మా విలేజ్ కూడా. సో మేమైతే ఇక్కడ ఎర్నింగ్ అయితే మంచిగా చేస్తున్నాము. సో ఈ ఇప్పుడు మేము ఉండే హైదరాబాద్ లో అయితే ఎలాంటి వర్షాలు కూడా లేవన్నమాట, లేవు. మా ఏరియా కూడా మునగదు. సో మేము ఇప్పుడు నా వీడియోలోనే చూడండి, వీడియోలో ఎక్కడైనా మీకు వర్షం ఉన్నట్టుగా ఏ వీడియోలోనైనా ఉందా చూడండి ఎక్కువ అయితే. సో జస్ట్ వర్షంలో పైన కానీ వాటర్ అనేది వెళ్ళిపోతుంది అనమాట. సో మేము ఉండే ఏరియాలో అయితే సో బాగా ఉంటుంది. సో ఎటు పోయినా కానీ వర్క్ ఉంటుంది అనమాట. ఇప్పుడైతే కేపీహెచ్బి మెట్రో స్టేషన్ అయితే ఉందామన్నమాట. కేపీహెచ్బి మెట్రో స్టేషన్ దాటి అయితే వెళ్ళాలి. సో మేము దగ్గర సెవెన్ సిక్స్ ఎయిట్ అయితే మేము అటు సైడ్ ఇచ్చాం అనమాట వెహికల్ అయితే. సో మొన్న అక్కడనే ఖరాబ్ అయిపోయింది కాబట్టి సిక్స్త్ ఫేజ్ సైడ్. సో ఇక్కడ నుంచి దాటి అయితే వెళ్ళాలి.
సో గైస్ ఈరోజు అయితే వర్షం అయితే వచ్చేటట్టు ఉంది. సో పైన అయితే మబ్బులు ఏకదం ఉన్నాయన్నమాట. సో మనమైతే ఈ విధంగా అయితే ఎర్నింగ్ అయితే చేస్తున్నాం కదా. సో ఈ రోజు అయితే సెకండ్ లీడ్కి అయితే వచ్చినాం. సో మా ఫ్రెండ్ మా రూమ్మేట్ లీడ్కి. సో అది కంప్లీట్ అవ్వగానే ఇక నా లీడ్కి అయితే వెళ్ళాలి. సో ఇద్దరు కలిసి కూడా ఈ విధంగా అయితే మనం వర్క్ అయితే చేసుకోవచ్చు, ఈజీగా ఎర్న్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఒక్క వెహికల్ ఉండి ఇద్దరు పర్సన్ ఉన్నా కానీ చేసుకోవచ్చు, ఒకటే హబ్లో ఉంటే కూడా చేసుకోవచ్చు అనమాట ఈ విధంగా. సో నేను క్లారిటీగా మీకు చూపించడానికే చేస్తున్నా. అండ్ నా బైక్ కూడా ఖరాబ్ అయింది కాబట్టి సిచ్యువేషన్లో మూవ్ అయితే అవుతుంది అన్నమాట.